Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. సహస్ర తనకి ఎప్పటికీ పిల్లలు పుట్టరని తన ఫైల్ చూసుకొని బాధపడుతూ ఉంటుంది. ఇంతలో పద్మాక్షి వచ్చి, ఎందుకు బాధపడుతున్నావే? ఎప్పటికీ సూర్యవంశానికి కోడలి నువ్వే, అలాగే నీ పిల్లలే ఇంటికి వారసులవుతారు అని అంటుంది పద్మాక్షి. ఎలాగమ్మా, నాకు గర్భసంచి లేకుండా నేను పిల్లల్ని ఎలా కనాలి అని అంటుంది సహస్ర. చూడు సహస్ర, నీకు పిల్లలు పుట్టకపోవచ్చు, ఖచ్చితంగా విహారికి పుడతారు కదా, విహారీ పిల్లలు నీ పిల్లల్ని నేను చేస్తాను అని అంటుంది. అమ్మా అంటే బావకి మరో పెళ్లి చేస్తావా అనగానే, లేదు, ఆ లక్ష్మి విహారీ భార్యని నాకు తెలిసే అని అంటుంది. అమ్మా అని అంటుంది. అవును అవును సహస్ర, ఆ నిజం తెలుసుకొని విహారిని లక్ష్మిని చంపాలనుకున్నాను, కానీ నువ్వు గుర్తుకొచ్చావు. నీకు యాక్సిడెంట్ అయి గర్భసంచిని కోల్పోయి దీనా స్థితిలో ఉన్న బావా బావా అని కలవరిస్తున్నావు. అలాంటప్పుడు నా కూతురి కోసం ఖచ్చితంగా నీకు నచ్చిన నీ బావని నీకు దగ్గర చేయాలి. అలాగే ఎప్పటికీ ఇంటి కోడలిగా నువ్వే ఉండాలి. ఈ నిజాన్ని ఎవరికీ చెప్పలేదు, నీకు తెలుసు అనుకుంటున్నాను అనగానే, తెలుసమ్మా, కానీ ఏం చేయను చెప్పు. బావని దగ్గరికి తెప్పించుకోవాలని, బావని సొంతం చేసుకోవాలని ఎన్నో ప్రయత్నాలు చేశాను. కానీ ఆ లక్ష్మి మంచితనంతో మాయమాటలతో బావకి దగ్గరైపోయింది. కానీ మొన్నటికి బావ నాకు అనగానే, చూడు ఒకటి మాత్రం నిజం, అదే అవకాశం ఇప్పుడు నేను ఉపయోగించుకుంటున్నాను. నీకు గర్భసంచి లేదని ఇంట్లో ఎవరికీ తెలీదు, అందుకే ఇక్కడున్న ఈ ఫైల్ని మార్చబోతున్నాను అని అంటుంది. అంటే ఏంటమ్మా అని అంటుంది. నువ్వు ప్రెగ్నెంట్ అని ఈ ఫైల్లో డాక్టర్ చేత సంతకం చేయించాను. ఎలాగూ నువ్వు బాబా ఒకటి అయ్యారు కాబట్టి ఇక నువ్వు ప్రెగ్నెంట్ అవ్వడానికి కారణం విహారీ నేను అనుకుంటారు అనగానే, మరి నాకు కడుపెలాగమ్మా అని అంటుంది. చూడు, ఈ రోజుల్లో ఏదో ఒకలాగా మనం అందరినీ నమ్మించాలి అంటే కడుపులా ఉండే దిండి పెట్టుకోవాలి. 9 నెలలు అయ్యాక ఖచ్చితంగా ఒక బాబుని తీసుకొచ్చి నేను ఇంటి వారసుని చేస్తాను అనగానే, అమ్మా బావ కొడుకునే అన్నావు కదా, మరి ఆ లక్ష్మిని బావని దగ్గర చేస్తావా అనగానే, తప్పకుండా, అది కళ్ళు లేని కబోది కదా, మనం చెప్పింది చెప్పినట్టు చేస్తుంది. అందుకే తనతో మాట్లాడి విహారికి తనకి ఒకటి చేసి లక్ష్మి కన్న బిడ్డల్ని నీ బిడ్డల్ని చేస్తాను, నేను మాటిస్తున్నాను. అప్పుడు మనం ఎవరికి అన్యాయం చేసిన వాళ్ళం అవ్వము అనగానే, అమ్మ ఏమో ఇదంతా జరుగుతుందా? ఒకవేళ ఈ విషయం బావకి తెలిస్తే అనగానే, తెలియకుండా జాగ్రత్త పడాలి సహస్ర, తప్పు చేసినప్పుడు అది సరిదిద్దుకునేటట్టు ఉండాలి, అంతేగాని దొరికిపోకూడదు. నువ్వు ఇలా బాధపడుతూ ఉంటే యమునకి ఇంట్లో వాళ్ళందరికీ డౌట్ వస్తుంది. ఈ ఫైల్ని కావాలనే విహారికి చూసేటట్టు పెట్టు అని చెప్పి పద్మాక్షి వెళ్ళిపోతుంది. ఇక విహారి పైకి వస్తారు. ఏదో వెతుకుతున్నట్టు కనిపిస్తూ ఇక ఫైల్ చూసి ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇంతలో సహస్ర వచ్చి బావా అని అంటుంది. సహస్ర, ఇదేంటి నువ్వు ప్రెగ్నెంట్వా అనగానే, బావా నేను ప్రెగ్నెంట్నే, కానీ నువ్వు కనీసం హాస్పిటల్కి ఎందుకు వెళ్ళావు సహస్ర, దేనికోసం వెళ్ళావు, అసలు మన గురించి నువ్వు ఆలోచించడం లేదు బావా, ఎందుకంటే నీకు ఇష్టమున్నా లేకపోయినా మైకంలో నాకు దగ్గరయ్యావు, అందుకే నేను ప్రెగ్నెంట్ అయ్యాను, అయినా నీకు అదేమీ గుర్తులేదు అనగానే, సహస్ర నిజంగా నాకు గుర్తులేదు, కానీ ఇప్పటికీ నమ్మలేకపోతున్నాను అనగానే, బావా నువ్వు ఎప్పటికీ నమ్మద్దు, నేను రేపు 9 నెలలు నిండాక నీ చేతిలో బిడ్డని పెడతాను, అప్పుడైనా నమ్ముతావా అని అంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతారు విహారీ. ఇంతలో యమునమ్మ వస్తుంది. సహస్ర ఏం మాట్లాడుతున్నావు అనగానే, ఈ ఫైల్ చూడండి అత్తయ్య అని చెప్పి అంటుంది. ఇక యమున కిందికి ఫైల్ తీసుకొని వస్తుంది. అందరూ హాల్లోకి వస్తారు. సహస్ర ప్రెగ్నెంట్ అని ఎందుకు చెప్పలేదు వదినా అని అంటుంది. ఒక్కసారిగా అక్కడున్న లక్ష్మి, పండు, చారుకేశ, వసుధ షాక్ అవుతారు. సహస్ర ప్రెగ్నెంటా అని అంటుంది వసుధ. అవును సహస్ర ప్రెగ్నెంట్. విహారీ నీకు ఏమైనా అర్థమవుతుందా అని అంటుంది. అమ్మా నేను సిగ్గుపడుతున్నాను అనగానే, ఏంట్రా నువ్వు తండ్రివి కాబోతూ ఉంటే సిగ్గుపడుతున్నానంటావేంటి? ఇంత శుభవార్త, ఇన్ని కోట్లకి వారసుడివైన నువ్వు సంతోషంగా లేకుండా నా కూతుర్ని కూడా ఇలా చేసేసావేంట్రా, అసలు ఏమనుకుంటున్నారు అని అంటుంది పద్మాక్షి. అత్తయ్య ఇప్పటికీ నాకు అర్థం కావటం లేదు నిజంగా అనగానే, బావా ఇంకాపు, ఇప్పటికీ అర్థం కాకపోతే నేను తప్పు చేశాను అనుకుంటున్నావా అని అంటుంది. లేదు సహస్ర లేదు, నువ్వు అనుకున్నట్టు ఏదో జరిగింది, నేను పాపాత్ముణ్ణి అని చెప్పి వెళ్ళిపోతారు విహారీ. ఇక విహారీ దగ్గరికి వస్తుంది యమునమ్మ. ఎందుకు విహారీ బాధపడుతున్నావు? ఇంకా తప్పులపై తప్పులు చేయకుండా ఉండడమే మంచిది, సహస్ర నీకపై జాగ్రత్తగా చూసుకో అని చెప్పి లక్ష్మి దగ్గరికి వచ్చి ఏడుస్తూ ఉంటుంది. ఎందుకు యమునమ్మ ఏడుస్తున్నారు? నా కోసం ఆలోచిస్తున్నారా? నాకు విహారీ గారు అన్యాయం చేశారనుకుంటున్నారా అనగానే, అవును లక్ష్మి, ఈ ఇంటిని నా కొడుకుని కాపాడిన నీకు అన్యాయం జరిగింది. ఈ ఇంటి సుఖశాంతులు కోరుకున్న నువ్వు ఈ ఇంటికి నువ్వు ఏమీ కాని దానివైపోయావు. ఇప్పుడు సహస్రకి వాడు దగ్గరయ్యి సహస్ర కడుపుతో ఉంది అనగానే, యమునమ్మ దానికోసమే కదా నేను కూడా ఆరాటపడుతున్నాను. ఇకపై విహారీ గారు సహస్రమ్మ సంతోషంగా ఉంటారు. ఈ ఇంటి కుటుంబంలో సంతోషం ఎదజిల్లుతుంది. అలాగే మీ ఆయన అదే విహారీ గారి వాళ్ళ నాన్నగారు త్వరలో మీ చేతుల్లోకి చిన్ని బాబుగా రాబోతున్నారు అని చెప్పి అంటూనే ఏడుస్తూ ఉంటుంది లక్ష్మి. వద్దమ్మా వద్దు, ఇంకా నువ్వు మాట్లాడద్దు, నీ గుండెని ముక్కలు చేసుకోవద్దు. ఎందుకంటే ఏ ఆడపిల్లకైనా తన భర్త ఇంకొక మనిషితో కాపురం చేసి పిల్లలు కంటున్నాడు అంటే ఆ గుండె 1000 ముక్కలైపోతున్నట్టు బాధ ఉంటుంది. నీకు ఆ బాధ ఉంది. నీకు న్యాయం ఎలా చెయ్యాలో నాకు అర్థం కావటం లేదు. ఆ దేవుడే నీకు న్యాయం చెయ్యాలి అని యమునమ్మ చాలా బాధపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. లక్ష్మి విహారితో తనకున్న జ్ఞాపకాలన్నీ గుర్తు చేసుకొని, విహారీ గారు మీరంటే నాకు చాలా ఇష్టం, కానీ ఆ దేవుడు ఒకటి తలచినప్పుడు మనం ఎన్ని తలుచుకున్నా అది పక్కకే అని అర్థమైంది. నేనిప్పుడు మీ శ్రేయస్సు కోసం మీ బిడ్డల కోసం ఆరాటపడతాను చాలు అని చెప్పి అనుకుంటూ ఉండగానే సహస్ర అలాగే పద్మాక్షి లక్ష్మీ దగ్గరికి వచ్చి డోర్ క్లోజ్ చేస్తారు. ఎవరు అని అడుగుతారు. ఏయ్ నేనేలే, ఏంటి ఇక్కడికి వచ్చి కుమిలిపోయి ఏడుస్తున్నావు, పైకి మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నావు అని చెప్పి అంటుంది సహస్ర. అమ్మ సహస్రమ్మ కంగ్రాచులేషన్ అనగానే, ఛీ నువ్వు నాకు చెప్పేదేంటే అమ్మా, దీనికి నువ్వు ఎలా అర్థమయ్యేటట్టు చెప్తావో చెప్పు, తరువాత ఇక్కడి నుండి వెళ్ళిపోదాము అని అంటుంది. ఏం మాట్లాడాలమ్మా అని అంటుంది. చూడు, ఇకపై నువ్వు అమాయకమైన మాటలు మాట్లాడుతూ ఈ ఇంటి బాగోగుల కోసం అని చెప్పి చెప్పావంటే చెంపలు పగిలిపోతాయి. అందుకే మేము చెప్పేది నువ్వు వినడం తప్పించి ఏమీ చెయ్యొద్దు అని అంటుంది పద్మాక్షి. అమ్మా నేనెవరికీ అన్యాయం చేయను, మీరు తప్పుడు పనులు చేయిస్తే నేను చెయ్యను అనగానే, ఏ ఆపవే, ఇంకా ఎవరి దగ్గర నాటకాలు, విహారిని నువ్వు పెళ్లి చేసుకున్నాడు, ఈ ఇంట్లో నీకు తీసుకొచ్చి పెట్టాడు, ఈ నిజం యమునకు కూడా తెలుసు, కానీ ఇవేమీ తెలియనట్టు ఎవరికి వారు పతితుల్లాగా నటిస్తారా అని అంటుంది. అమ్మా అని చెప్పి అంటుంది. ఏయ్ నా కూతురికి అన్యాయం చేశాడు నా మేనల్లుడని ఒక్క పోలీస్ కంప్లైంట్ ఇస్తే యమునమ్మని విహార్ని శాశ్వతంగా జైల్లో చిప్పకూడు తినిపించగలను. ఎందుకంటే నా కెపాసిటీ అలాంటిది. కానీ ఇప్పుడు చెప్తున్నాను, నేను చెప్పేది చెవులు నిక్కరించి విను, అప్పుడే ఈ కుటుంబంలో నువ్వు ఉండగలుగుతావు అనగానే, అమ్మా విహారీ బాబుని యమునమ్మని ఏమీ చెయ్యొద్దు అనగానే, సరే నేను చెప్పింది చెప్పినట్టు చెయ్యి, విహారీ భార్యవి కదా, విహారికి దగ్గరయ్యి పిల్లల్ని కని సహస్రకివ్వు అనగానే, అదేంటమ్మా సహస్రమ్మ కడుపుతో ఉందన్నారు కదా అని అంటుంది. సహస్ర కడుపుతో లేదే, ఇదిగో నువ్వు కడుపుతో ఉంటే సహస్ర ఆ బిడ్డలకి కన్నతల్లవుతుంది. నువ్వు ఈ చీకటిలోనే మగ్గిపోవాలి. అలా మగ్గిపోతానంటేనే విహారిని యమునమ్మని బ్రతికి బట్ట కడతారు అనగానే, అమ్మా మీరు చెప్పింది నాకు అర్థమైనా అది తప్పు కదమ్మా అని అంటుంది. ఛీ, తప్పప్పులు నువ్వు చెప్పొద్దే, ఎందుకంటే నీ బ్రతుకంతా అబద్ధాలే అని అంటుంది సహస్ర. ఇక చూడు లక్ష్మి, ఒక అవకాశం ఇచ్చాను, ఒకవేళ ఆ అవకాశం లేకపోతే ఇంకొకరు వస్తారు. అలాగే విహారిని శాశ్వతంగా జైలుకు పంపించే రోజు ఒకటి వస్తుంది. అప్పుడు నువ్వు ఏడ్చినా ఉపయోగం లేదు. ఈ ఇంటి కుటుంబం కోసం, ఇంటి వారసుల కోసం తాపత్రయపడుతున్న మా యమునమ్మ పిచ్చిదవుతుంది. ఎందుకంటే మా అన్నయ్య చనిపోయాడు, కొడుకు జైలుకు వెళ్తాడు, ఇక పిచ్చిదవక ఏమవుతుంది అని అంటుంది. అమ్మ మీరు చెప్పినట్టే చేస్తాను. విహారీ గారి లాంటి మంచి మనిషికి మీరు అలాంటి శిక్ష వెయ్యొద్దు అని చెప్పి ఇక పద్మాక్షి చెప్పిన పనులన్నీ చేస్తానని ఒక పేపర్పై అగ్రిమెంట్ రాయించుకుంటుంది పద్మాక్షి. అంటే నువ్వు పిల్లల్ని కని ఈ ఇంటి శాశ్వత పని మనిషిగా నువ్వుంటావు, నా కూతురు యువరాణిగా ఈ కన్న బిడ్డల్ని సూర్యవంశానికి కోడలిగా చల్లటి తల్లిగా విరజిల్లుతుంది అని చెప్పి ఇక ఆ సంతకాలు పెట్టిన పేపర్లు తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతుంది ఇక పద్మాక్షి. ఇది ఇలా ఉండగా విహారీ బాధపడుతూ ఉంటారు. లక్ష్మి వస్తుంది. ఎందుకు విహారీ గారు బాధపడుతున్నారు? మీరు నాకు కళ్ళు లేదని చాలా బాధపడిపోయారు. ఏంటో అనుకున్నాను, కానీ సహస్రమ్మకి కళ్ళు పళ్ళు అన్నీ బాగుంటాయి కదా, అందుకే నన్ను ప్రేమిస్తున్నట్టు నటించి సహస్రమ్మతో కాపురం చేసి ఇప్పుడు తనకి ప్రెగ్నెంట్ చేశారు. చాలా తెలివైనారు బాబు అనగానే, లక్ష్మి ఏం మాట్లాడుతున్నావు? నువ్వంటే నాకు ఇష్టం, తెలియని మైకంలో అనగానే, ఆపండి బాబు, తెలియని మైకం అని చెప్పి అన్నారు అంటే నేను ఊరుకోను. అంటే మా నాన్న మా అమ్మ నన్ను మోసం చేయడం మీకు అలవాటైందని అర్థమైంది అనగానే, లక్ష్మి ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు, నేను నీకు అన్యాయం చేయాలని ఎప్పుడూ అనుకోలేదు అనగానే, అవును బాబు ఇప్పుడు అనుకున్నారా, అందుకేనా సహస్రమ్మ కడుపుతో ఉందని మళ్ళీ మీరు మాయమాటలు చెప్పడానికి రెడీ అయ్యారు. నిజంగా నాకు కళ్ళున్నంతకాలం నాపై ప్రేమ ఉన్నట్టు నటించారు, అంటే మీరు నన్ను వాడుకొని వదిలేసేవారా అని అంటుంది. చెంప చెల్లుమనిపిస్తాడు విహారీ. చూడు లక్ష్మి, నీకు కళ్ళు ఉన్నా లేకపోయినా, చేతులున్నా లేకపోయినా, నీకు ఏమి ఉన్నా, నువ్వు మామూలుగా చాలా కురూపిగా ఉన్నా నువ్వు నా భార్యవి లక్ష్మి, నువ్వే నా భార్యవి అని చెప్పి తన్ని దగ్గరగా తీసుకొని ఇక లక్ష్మికి ముద్దులు పెడుతూ ఉంటారు. లక్ష్మి అనుకుంటుంది, విహారీ గారు నేను మోసం చేస్తున్నాను, మీరు నాకు దగ్గర అవ్వాలి, అప్పుడే మీరు ప్రాణాలతో బ్రతుకుంటారు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. లక్ష్మితో ఏకాంతం అవుతారు విహారీ. తెల్లగా తెల్లవారుతుంది. రేణుక ఇక వీర్రాజు దగ్గరికి వెళ్ళి తన కూతుర్ని ఇవ్వమని వేడుకుంటూ ఉంటుంది. ఏ రేణుక, నీ కూతురికి నా అమ్మిరాజుకి 2 రోజుల్లో పెళ్ళి, నువ్వు విహారీ కోడి కోసం వెతుకుతున్నావా, అందుకే తీసుకొచ్చాను. నీ కూతుర్ని నీకు ఇవ్వాలంటే నీ ఆస్తిని మాకిచ్చే అని చెప్పి అంటారు. ఒరే వీర్రాజు, ఎందుకు నా కూతుర్ని తీసుకొని నా ఆస్తి కావాలా, చచ్చినా ఇవ్వను అని అంటూ ఉంటుంది. నువ్వు చచ్చినా ఇవ్వద్దు, మేము చంపేసి తీసుకుంటాము, నీ కూతుర్ని ఎలాగూ నా కొడుకు వాడుకుంటాడు అనేలోపు విహారీ వచ్చి ఈ వీర్రాజు చెంప పగలగొడతాడు. ఒరే సిగ్గులేదా, ఈ అమ్మ కూతుర్ని ఇన్ని రోజులు మీరు వాడుకుంటారా అని చెప్పి పాపం ఆ అమ్మాయిని కాపాడతారు. ఇంతలో రౌడీలు వచ్చి రుక్మిణిని ఇక పొడి చేయడంతో రుక్మిణి అప్పటికప్పుడే ఇక చనిపోతుంది. రుక్మిణి కళ్ళని ఇక తీసుకువెళ్ళి ఐ హాస్పిటల్లో తీసుకుంటారు. ఐ హాస్పిటల్కి రుక్మిణి ఒకరోజు ముందే లక్ష్మికి డొనేట్ చేయాలి, తను నాకు సహాయం చేసిందని ఇక ఐ హాస్పిటల్కి డొనేట్ చేయడంతో ఇక రుక్మిణి కళ్ళని I donate వాళ్ళు తీసుకుంటారు. ఇక కరెక్ట్గా డాక్టర్ ఫోన్ చేసి, విహారీ గారు పలాని రుక్మిణి గారు లక్ష్మి గారి కోసం కళ్ళని దానం చేశారని చెప్పారు. తన కళ్ళు కరెక్ట్గా తనకి సరిపోతాయో లేదో చెక్ చేసుకోవాలి, తన్ని హాస్పిటల్కి తీసుకురండి అని చెప్పి చెప్పడంతో విహారీ లక్ష్మిని హాస్పిటల్కి తీసుకొస్తారు. చనిపోయిన రుక్మిణి కళ్ళని ఇక లక్ష్మికి పెట్టడంతో ఇక లక్ష్మికి ఆపరేషన్ సక్సెస్ఫుల్గా పూర్తవుతుంది. లక్ష్మికి కళ్ళు వస్తాయి. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.